నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో జనసేన పార్టీ జెండాను కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ గ్రామస్థాయి నుండి బలోపేతమవుతోందని ఎంపీ ఉదయ్ అన్నారు. వైసీపీ వాళ్లకు అంబటి రాంబాబుని అరెస్ట్ చేసినప్పుడే కులం గుర్తొచ్చిందా అని ప్రశ్నించారు. గత వైసీపీ పాలనలో పవన్ కళ్యాణ్ పైన, ఇతర కాపు నాయకులపైన, ఫ్యామిలీలపైన ఇష్టానుసారం మాట్లాడినప్పుడు అంబటి రాంబాబు కాపు కాదా, ఇప్పుడే కాపా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, స్థానిక నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అరెస్ట్ చేసినప్పుడు ఆయన కులం గుర్తొచ్చింది. పవన్ కళ్యాణ్ గారి మీద, ఇతర కాపు నాయకుల మీద, లాస్ట్ ప్రభుత్వంలో నువ్వు ఫ్యామిలీల మీద మాట్లాడినప్పుడు ఏమైపోయింది ఇతనికి? ఇతను ఏమైపోయాడు? అప్పుడు ఏమైపోయాడు? ఇష్టానుసారంగా ఎంత వర్స్ట్ గా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. అప్పుడు లేదా ఇతను? అప్పుడు కాదా కాపు? ఇప్పుడే నా కాపు? అప్పుడు కాపే కదా. సో కులం వెనకాల దోకుంటాకి తప్ప దేనికి పనికిరాదు. కులాన్ని ముందు పెట్టుకుని దోకుంటాకి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప అతనికి అలాంటి ఫీలింగ్స్ అవి ఏమీ లేవు. లాస్ట్ టైం తిట్టినప్పుడు వెళ్ళిపోయింది కుల ఫీలింగ్. ఇలాంటి లేనిపోని అంటే ఇంత మంచి మన ఏఐలో 20 లక్షల కోట్లు రాబోతుంది, దాంట్లో ఎంత షేర్ తెచ్చుకోవాలి, గ్రీన్ఫీల్డ్ హైవేస్ వస్తున్నాయి, హై స్పీడ్ ట్రైన్స్ వస్తున్నాయి, ఇన్స్టిట్యూషన్స్ కంప్లీట్ అవుతున్నాయి. ఇవన్నీ ఇలా జరుగుతున్నప్పుడు ఈ కులం కార్డు వాడి రాష్ట్రాన్ని డైవర్ట్ చేయటం వీళ్ళకి తెలిసింది ఇదే. సో ఏదైనా ఒక టాపిక్ వస్తే దాన్ని డైవర్ట్ చేసి దాన్ని కుల మతాల కింద ఎలా రెచ్చగొట్టే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా గవర్నమెంట్ పోయి ఇంకా సిగ్గురాలేదు, ఇంకా అదే ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు నమ్మే ఉద్దేశంలో లేదు, ఏ కాపులు నమ్మట్లేదు ఆయన్ని. సో డెఫినెట్లీ ఆల్వేస్ the కూటమి government is for the development and for the people. Thank you.